బాపట్లలో రెడ్‌క్రాస్ మానవీయ సేవ, ప్లాస్టిక్ రహిత భోజనాలు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే స్పందన కార్యక్రమం తమ సమస్యల పరిష్కారం కోసం దూరం నుండి వచ్చే వేలాది మంది అర్జీదారుల ఆశలకు వేదికగా నిలుస్తుంది. ఇలాంటి వారికి ఆకలి తీర్చి అండగా నిలవడానికి రెడ్‌క్రాస్ సంస్థ అద్భుతమైన మానవీయ సేవను అందిస్తోంది. ప్రతి సోమవారం సుమారు 400 నుండి 500 మంది దరఖాస్తుదారులకు రెడ్‌క్రాస్ కార్యకర్తలు ప్రేమగా భోజనాలను ఏర్పాటు చేస్తున్నారు. కేవలం భోజనం అందించడమే కాకుండా, చివరి దరఖాస్తుదారుడు వచ్చే వరకు అక్కడే ఓపికగా వేచి ఉండి అందరికీ ఆహారం అందేలా చూసుకోవడం వారి అంకితభావానికి, సేవాగుణానికి నిదర్శనం. పర్యావరణ పరిరక్షణకు ఆదర్శ అడుగులు. ఈ సేవలో మరింత ప్రశంసనీయం పర్యావరణ స్పృహ. కలెక్టర్ గారి పిలుపు మేరకు ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నివారించడానికి రెడ్‌క్రాస్ సంస్థ స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులను ఉపయోగిస్తోంది. ఇది ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించడంలో ఒక గొప్ప ఆచరణాత్మక ముందడుగు. రెడ్‌క్రాస్ ఆచరిస్తున్న ఈ విధానం జిల్లాలోని ఇతర ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలకు, అలాగే సామాన్య ప్రజలకు ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. ప్లాస్టిక్ నిషేధం ఎంతవరకు సాధ్యం? కలెక్టర్ మరియు బాపట్ల ఎమ్మెల్యే సైతం ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని ప్రజలకు గట్టి పిలుపునిచ్చారు. రెడ్‌క్రాస్ సంస్థ స్ఫూర్తిగా బాపట్ల జిల్లాలోని ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో ప్లాస్టిక్ వినియోగాన్ని మానుకోగలిగితే మన పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది. భూమి, నీరు, గాలి కాలుష్యాన్ని తగ్గించి ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు పునాది వేయడానికి ప్లాస్టిక్ నిషేధం అత్యవసరం. మరి ఈ గొప్ప పిలుపు ఎంత మేరకు ప్రజల్లో మార్పు తీసుకువస్తుంది? బాపట్ల జిల్లా నిజంగానే ప్లాస్టిక్ రహితంగా మారుతుందా అనేది వేచి చూడాలి.
మీకు కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు కదా, మరి ఎలా ఉంది?
చేస్తామని సంతకం పెట్టారండి. చేపించుకు మరి దేవుడి చిత్తం అదంతా, ఆయన నిర్ణయం అది. చేస్తే మాకు సీట్ వస్తే అంతే చాలండి. కూరలు బాగానే ఉన్నాయి.
ఉమ్.
అందుకే ఎమ్మెల్యే విషయం పనిచేస్తుంది.
ఆ, అవును.
పనిచేసాను కూడా గౌరవించద్దు.
ఈ సోమవారం నాడు ఎంతమందికి సప్లై చేస్తారు?
400 నుంచి 500 మంది దాకా వస్తారండి.
ఆ,
బాగా స్పందన కార్యక్రమానికి వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటే మనం సాయంత్రం 4:30 5 గంటల దాకా ఉంటుంది. చివరి వ్యక్తి వెళ్ళిపోయేదాకా కూడా ఉండి మేము పెట్టేది అని నిర్ణయించుకున్న తర్వాతే వెళ్ళిపోతాం. అప్పటిదాకా ఉంటాం.
ఓకే. అటు ప్లాస్టిక్ నిషేధం అన్నారు కదా, మరి మీరు ఏమన్నా ప్లాస్టిక్ వాడటానికి ఏమన్నా మొగ్గు చూపుతున్నారా, లేకపోతే స్టీల్ ప్లేట్లు?
లేదండి, ప్లాస్టిక్ నిషేధం అనేటువంటి దాని మీదే స్టీల్ ప్లేట్లు, స్టీలు సంబంధించిన గ్లాసులు సపరేట్గా కొన్ని రెడ్ క్రాస్ ఇస్తుంది. ఎందుకంటే ప్లాస్టిక్ నిషేధం అనేది మనతోనే ప్రారంభం అవ్వాలి, 10 మంది చెప్పడానికి కాదు. అందువల్ల ప్లాస్టిక్ నిషేధం అనేది చాలా అవసరం కూడా ఇవాళ సమాజానికి. కొన్ని లక్షల కోట్ల విలువైనటువంటి ప్లాస్టిక్ వల్ల కొన్ని వేల జంతువులు కానీ సమాజం కానీ కాలుష్యం కానీ పెరిగిపోయి అనారోగ్యం పాలవుతున్నారు. దాని నుంచి రక్షించబడాలని ఖచ్చితంగా ప్లాస్టిక్ని నిషేధించాలి. దీన్ని కలెక్టర్ గారు తీసుకున్నటువంటి కార్యక్రమంలో రెడ్ క్రాస్ పూర్తిగా నిమగ్నమై అంకిత భావంతో పనిచేస్తుంది.
అని అన్నా చెప్పనా, ఈ పచ్చళ్ళలో నెయ్యి కూడా కలుపుతున్నారా?
అవునండి. వాళ్ళు పంచే నిమ్మకాయ పచ్చడి కానివ్వండి, ఆవకాయ పచ్చడి కానివ్వండి, పలగారం పచ్చడి, టమోటా పచ్చడి వస్తుంది. అది కొంచెం హెవీ ఘాటుగా ఉంటుందనే ఉద్దేశంతో మేము స్వయంగా వారిచ్చే ఫుడ్తో సంబంధం లేకుండా మేము విడిగా తీసుకొచ్చి నెయ్యి ఇక్కడ దాంట్లో మిక్స్ చేసి కలపడం జరుగుతుంది. దీని మూలంగా తినేవాళ్ళు కూడా చాలా తృప్తిగా తింటారు. చిన్నపిల్లలు ఎవరు వచ్చినా కూడా అమ్మ నెయ్యి ఉంది అన్నం తిందాం పదా అని చెప్పననే ఉద్దేశంతో వస్తారనే ఉద్దేశంతో అదొకటి. అట్లాగే గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము అందరం కూడా ఒక టీముగా ఏర్పడి ఇక్కడ ఈ వచ్చే అర్జీదారులందరికీ కూడా ప్రస్తుతంలో అయితే భోజనం పెడుతున్నాం. కానీ అంతకుముందు అయితే ఏ పులిహారో, దద్దోజనమో, పొంగలో ఏదో ఒకటి తెచ్చి పెట్టేవాళ్ళం. దాంతోపాటుగా బిస్కెట్లని, అరటికాయలని కలెక్టర్ గారి ఆదేశానుసారం కలెక్టర్ గారి అనుమతి మరియు వారి దీంతో స్పందనతో ఆయన ఇచ్చిన దీంతో ఈ రోజున మేము సుమారు 3 నెలల నుంచి కూడా ఇక్కడికి విచ్చేస్తున్న అందరికి కూడా ఈ భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా తృప్తిగా తిని ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే సార్, కనీసం మంచినీళ్ళు కూడా దొరకవు కలెక్టర్ గారి ఆఫీసులో. ఆ ఉద్దేశంతో అసలు మేము ఫస్ట్ పెట్టిన ఉద్దేశం. అట్లాగే దాతల సహకారంతో ఇక్కడ బోరు కూడా వేయించాము. మా అదృష్టం కొద్దీ ఈ మంచినీళ్ళు పడ్డాయి. ఈ ఏరియాలో మంచినీళ్ళు పడుతూ ఉంటే మామూలు కాదు. అయ్యే మేము ఉపయోగిస్తున్నాం కూడా. ఒక్కోసారి మేము తెచ్చిన క్యాన్లు చాలకపోతే అందరూ కూడా తృప్తిగా భోంచేసి మంచిగా వెళ్తున్నారు.